ఆలోచన అదేనండి. ఆలోచన ఏంటంటే మనం తగ్గించాలి, వాళ్ళకి అలవాటు లేకుండా చేయగలగాలి. అందుకనే ఒక లిమిటెడ్ క్వాంటిటీ మాత్రమే ఇచ్చేవాళ్ళండి. ఎంత అమ్మకం జరిగితే అంత ఎక్కువ ఇద్దాం అనే ఆలోచన ఉండేది కాదండి. దానికోసం అని చెప్పి కొన్ని ప్రొడక్షన్ అవుట్లెట్స్ పెట్టడం, బ్రివరీస్ని శాంక్షన్ చేయడం, రెక్టిఫైడ్ స్పిరిట్ జాగ్రత్తగా తీసుకురావడం, దానికి ఒక ఆఫీసర్ని ఆ రోజుల్లో పోస్ట్ చేసి మన తదనంతరాన ఆర్బీఐ గవర్నర్గా వెళ్ళిన డి సుబ్బారావు గారు ఆయన ముందు దాంట్లో అక్కడ పనిచేసేవారు. దాని తర్వాత జె సత్యనారాయణ గారు ఐటీలో చాలా మంచి, ఇవాళ హైదరాబాద్కి IT ఇంత గొప్పగా వచ్చిందంటే దానికి ఆయన కూడా ఒక కారణం. అలాంటి అధికారులనే ఆయన అక్కడ ఎంపిక చేసి అక్కడికి వేసి ఆ కార్యక్రమాన్ని అంతా ఇప్పుడు వాళ్ళు ఎవరు దీంట్లో ట్రైనింగ్ పొందిన వాళ్ళు కాదు, నాకు తెలిసినట్టు వాళ్ళిద్దరు కూడా తా వాళ్ళకి ఆ వ్యసనం కూడా లేదు. కానీ ఆలోచన చేయడం, ఎలా దీన్ని ప్రజలకి అందిద్దాం, నాణ్యతతో ఎలా అందించాలి, ఈజీగా డిస్పోజ్ ఆఫ్ చేయడానికి ఏదో కొంత అంటే తక్కువ ధరకి అందేటట్టుగా కొంత ఏదో ఆలోచనలో వచ్చింది.